నమస్తే అండి, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మళ్ళీ మన తోటలో వచ్చామండి. బెండకాయ మొక్కలు వేసాం. బెండ మొక్కలు కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయి. కొంచెం పువ్వులు మొగ్గలు వస్తున్నాయండి. వర్షాలకి కొంచెం బాగున్నాయి మొక్కలు. తక్కువే వేసామనుకోండి. చూడండి, ఒక ఏడెనిమిది మొక్కల దాకా ఉన్నాయి. చూడండి, ఈ చెట్టుకి రెండు బెండకాయలు వచ్చినాయి. ఇదే ఫస్ట్ అండి. నిన్న ఒక రెండు కాయలు వచ్చినాయి, ముదిరిపోతున్నాయని కోసేసాను. రెండే వచ్చినాయి. ఉన్న చెట్లకి మొగ్గలు వేసినాయి కానీ ఇంకా రాలేదు. చెట్టుకి వంకాయలు చూడండి, మనం కోసాం కదా, ఒక చెట్టుకి అర కేజీ వంకాయలు దాకా వచ్చినాయి. చూడండి, దీనికి మళ్ళీ చూడండి, మళ్ళీ ఒక అర కేజీ పైన, ఒక పావు కేజీ పైనే వస్తాయండి మళ్ళీని. రెండు గుత్తులుగా వచ్చినాయి. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఒక్క మొక్కకే, ఇది ఒక్క మొక్కే. ఒక టబ్బుకి ఒక మొక్క అయితే బాగానే వస్తాయండి. చూడండి, గుత్తులు గుత్తుల కింద ఉన్నాయి వంకాయలు. పచ్చడికైనా బాగుంటాయండి, కూరకైనా కూడా చాలా బాగుంటాయి. మనం మందులే వేయవు కాబట్టి అండి, వేయగానే స్టవ్ మీద పెట్టగానే మెత్తగా అయిపోతుందండి వంకాయలు. చాలా బాగుంటుంది కూర. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఒక నాలుగు మొక్కలు ఉంటాయండి మనకి, సరిపోతాయండి కూరకి. చిన్నకాయలు తెచ్చు.
వర్షాలు ఎక్కువయ్యి కొద్దిగా మళ్ళీ కాయ కొంచెం మచ్చ కింద వస్తుందండి. చూడండి ఒక్క మొక్క ఎన్ని వంకాయలు వచ్చినాయో. చూడండి, ఇది ఇంకో రకం వంకాయ, దీనికి పొడి వంకాయలు వచ్చినాయి. ఇవన్నీ పాత మొక్కలండి, ఇవన్నీ నేను కట్ చేసేసింది. మళ్ళీ అన్నీ కూడా మళ్ళీ కొంచెం పువ్వులు వచ్చి కొంచెం మళ్ళీ బిల్లిబాక్స్ అట్టి మొత్తం అన్నీ చచ్చిపోయినాయి అనుకున్నామండి. కానీ మళ్ళీ అన్నీ క్లీన్ చేస్తే చేస్తే మళ్ళీ చక్కగా మళ్ళీ పువ్వు వచ్చి మళ్ళీ కాయలు వస్తున్నాయి. సో నీ చెట్టు కూడా చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో, చూడండి ఎంత బాగున్నాయో. మొన్నే కదండి కోసాం, ఏళ్ళకి మూడు రోజులు నాలుగు రోజులు అయిందండి. అప్పుడు చిన్నయ్యని వదిలేసాం, ఇప్పుడు మళ్ళీ ఆ చిన్నకాయలు ఎదుగునాయండి మళ్ళీ ఇప్పుడు. టమాటా చెట్టు చూడండి ఎలా అయిపోయిందో. వర్షాలు కదా నీళ్లు ఉండిపోయినాయండి తొట్లో, ఉండిపోయి కుళ్ళిపోయిందండి పాదు. ఇంకా మనం పచ్చిగా ఉన్నాయని ఉంచేసాం. చూడండి పాలకూర చూడండి ఎలా మచ్చ వచ్చేసిందో, పాడైపోయింది.
వర్షం
ముదురు మొక్కలు కూడా అయిపోయినాయి వర్షానికి. మన మూడు రోజుల నాడు బాగుంది, పైకి వద్దామని నేను రాలేక ఊరుకున్నాను, మొత్తం పోయిందండి ఇదంతా. ఇది కట్ చేసేస్తే మళ్ళీ వస్తుంది, కింద ఉంటుంది కాబట్టి తీసేయమ్మా. కట్ చేసి కొంచెం ఒక అంగు ఒక రెండు అంగుళాలు ఉంచి కట్ చేసేస్తే తీసి మళ్ళీ కంపోస్ట్లో వేసేస్తే అండి మళ్ళీ బాగానే ఉంటాయి. అప్పుడు అప్పుడు సుక్కకూర పాలకూర అన్నీ వచ్చినాయి కదండి. ఇంకా ఎండలకే వర్షాలకి ఎండలకే పోయాయండి అన్నీ. మళ్ళీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
తీసేయండి ఇంకా.
చూడండి కొద్దిగా పనికొచ్చింది పాలకూర, అనేసి పప్పులోకి వేసుకుంటా ఉంటుందిలేండి. మళ్ళీ కట్ చేసేస్తే మళ్ళీ వస్తే చిన్న వర్షం పడుతుంది కదా, ఇల్లు చేస్తే గిల్లు. మన మూడు రోజులు అయిందండి వచ్చి చూసి, అప్పటికంతా చాలా బాగుంది. సర్లే పైకి వచ్చి వద్దాం అనేటప్పటికీ నేను రాలేదు. ఇలాగ మొత్తం అంతా ఈ వర్షాలకు మచ్చ వచ్చేసిందండి, కొంచెం గుప్పుడు వచ్చింది. సరిపోతుందండి పప్పులో వేసుకుంటే పిల్లలకైనా. పచ్చిమిరపకాయలు చూడండి మనం కోసేసాం కదా, రెండో మూడో ఉన్నాయి.
మళ్ళీ పువ్వు వస్తుంది కదా, మళ్ళీ వస్తాయండి పచ్చిమిరపకాయలు. చూడండి వంకాయలు అర కేజీ ముప్పై కేజీ దాకా వంకాయలు ఉంటాయండి. కొద్దిగా టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా పాలకూర వచ్చిందండి కొంచెం. ఈరోజు ఇయ్యే కోసాను తోటలో. ఓకేనండి, ఉంటానండి, బాయ్ అండి.